నమస్తే, welcome to G X nine News. Montha తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో రానున్న మూడు రోజులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. అత్యవసర పరిస్థితి అయితే తప్ప ప్రజలు ప్రయాణాలు రద్దు చేసుకోవాలని, శిథిల వ్యవస్థలో ఉన్న ఇళ్లకు దూరంగా ఉండాలని ఆయన కోరారు. పొంగిపొర్లే కాలువలు దాటే ప్రయత్నం చేయరాదని తెలిపారు.
అత్యవసరమైతే తప్ప మీ ప్రయాణాలని కొంచెం వాయిదా వేసుకోవడము, తర్వాత మీ ఇంట్లో ఛార్జింగ్ లైట్స్ కానీ ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కోతలు ఉండే అవకాశం ఉంది తుఫాను ప్రభావితంతో. సో మీ దగ్గర టార్చ్ లైట్స్, బ్యాటరీస్ అన్ని ఎక్విప్ చేసి పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొకటి, మీ దగ్గర ఏదైనా లూజ్ షెడ్లు కానీ హోర్డింగ్స్ కానీ ఏదైనా లూజ్గా రేకులు ఎగిరిపోయేలాంటివి ఉంటే అవి ఎగిరిపోవడమే కాకుండా వేరే వాళ్ళకు కూడా ప్రమాదకారకంగా తయారవుతాయి. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే లూజ్వి అవి తీసేయడము, గట్టిగా ఫిక్సప్ చేసుకోవడము చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకా అతి భారీ వర్షాలు అతి కొద్ది సమయంలో పడే కాలంలో ఉన్నాం మనము, మారుతున్న కాలంలో క్లైమేట్ చేంజ్ వల్ల. అలాంటప్పుడు తక్కువ టైంలో వాటర్ కల్వర్ట్స్ కానీ ఇవి ఫ్లాష్ ఫ్లడ్స్ కానీ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా చిన్న కాలువ, చిన్న కాజ్వేనే ఈజీగా దాటేస్తామని చెప్పి రిస్క్ తీసుకోకుండా వెయిట్ చేసి దగ్గరున్న షెల్టర్స్లో వెయిట్ చేయడం అలాంటివి చేయండి. మీ అందరికీ పోలీసు అన్ని శాఖలతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ వే- మేము కూడా అందుబాటులో ఉంటాము. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. అట్లాంటి టైంలో మీరు జాగ్రత్తగా కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ వృద్ధులు, పిల్లలు, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరు ముందుగానే ఆ హాస్పిటల్స్ దగ్గరలో ఉండడం చాలా శ్రేయస్కరం. ఏదైనా మీకు ఇబ్బంది ఉన్న ఎడల వెంటనే డయల్ వన్ వన్ టూ నెంబర్కి ఫోన్ చేసిన ఎడల తక్షణమే పోలీస్ స్పందిస్తారు. పోలీస్ ఆల్టర్నేట్ కమ్యూనికేషన్ వ్యవస్థని కూడా సిద్ధంగా పెట్టుకొని ప్రతి దగ్గర సన్నద్ధతతో ఉన్నారు. మీరు ఎట్లాంటి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదు. అదే టైంలో జాగ్రత్తగా ఉండడం అత్యవసరం. Thank you.